హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోల్లో చాలామంది సంత క్లియర్గా తీయలేదు, అలా పరుగు పరుగు అంటూ తీసో కొంచెం క్లియర్గా తీయని చెప్పడం వల్ల వీడియో అయితే తీస్తున్నాను. ఇది తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం సంత అన్నమాట. పూర్తిగా అయితే చూడండి. ఇక్కడ కొన్ని పడ్డాలు ఉన్నాయి, అలాగే గేదెలు కూడా ఉన్నాయి. స్టార్టింగ్ పెద్దగా గేదెలు అయితే ఏమీ రాలేదు ఈ వారం. పూర్తి వీడియో అయితే చూడండి. సంత మొత్తం కూడా తీసాను క్లియర్గానే. ఎటువంటి గేదెలు వచ్చినాయి, అలాగే రేట్లు ఎలా ఉన్నాయి మొత్తం క్లియర్గా అయితే చెప్తాను ఈ వీడియోలో. ఇవి అయితే పడ్డాలన్నమాట. ఇవి అయితే శివుడి గేదె ఒకటి, అలాగే కొంచెం ఒక నెల నెల 15 రోజులు దూడ ఉంటుంది అనుకుంటున్నాను ఇది. వీటి ధర వచ్చి ఆ ముర్రా జాతి ఉంది కదా, అదైతే 1,10,000 చెప్తున్నారు. అది మలిసూరు ఈత అన్నమాట. అలాగే ఆ పాడి గేదె వచ్చి 95,000 అయితే చెప్తున్నారు. ఇలాగే ఈ ఆవులు వచ్చి అయితే ఈ కరాసీ ఆవు 80,000 చెప్తున్నారు. అలాగే ఈ లేత గేదె అయితే ప్రతి ఒక్కటి కూడా రేట్లు అయితే కనుక్కోలేదు. నా ఉద్యమానిగా నేను పక్కన ఆలకించి అయితే చెప్తున్నా అంతే, నేను కనుక్కున్నవేమి కాదు ఇవి. ఇదైతే ఏకంగా 1,40,000 చెప్తున్నారు గేదె. మలిసూరి అంటే ఇది బాగానే ఉంది గేదె అయితేనే. 1,15,000 అలా అయితే కొనుక్కోవచ్చు దీన్ని. జస్ట్ నేను ఉద్యమానిగా చెప్తున్నాను అంతే. అక్కడ వాళ్ళ బేరాలు ఆడతాన్ని బట్టి ఆ రేటుని బట్టి నేనైతే ఏమీ చెప్పట్లేదు, వాళ్ళు కూడా నాకేం చెప్పలేదు అనుకోండి. వీలైనంత వరకు సంతంతా కవర్ చేశాను. పెద్ద గేదెలు అయితే ఏమీ రాలేదు, కొన్ని గేదెలు అయితే అయిపోయినాయి అనుకోండి. ఇది కూడా మూడో ఈత గేదె ఉంటుంది. ఇది మూడో ఈత గేదె ఉంటుంది, ముర్రా జాతి. అన్నీ 1,00,000 పైనే, కానీ 1,00,000 కింద పెద్ద గేదెలు అయితే ఏమీ లేవు. 1,00,000 పైన పెడితేనే సరైన గేదె అయితే వస్తుంది. ఇది కూడా 1,10,000 చెప్తున్నారు గేదె, తొలిసూరు పెయ్యి అంటే ఇది. మరి రేట్లు అయితే ఇప్పుడు వేసవికాలం వల్లనే రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇంకో నెల పోయిందంటే రేట్లు ఇంత రేట్లు అయితే ఏమి ఉండవు. ఇదైతే 1,20,000 చెప్తున్నారు. 5 లీటర్లు పాలు ఇస్తుందంటే ఇది పూటకి. ఇది పూర్తిగా ఆలకించాను పక్క నుండి. కొట్టు అయితే ఇంకా బాగా చేస్తుందంట. ఆవులు కూడా బాగానే వచ్చినాయి. ఒక 10 ఆవుల దాకా అయితే ఉన్నాయి నేను చూసే టయానికి అయితేనే. ఇది కొంచెం తడుపు గేదెలు లైట్గా పెద్ద పెద్ద దూడలు ఉన్నాయి కూడా వచ్చినాయి. క్లియర్గా అయితే అవి వేస్ట్ అని చెప్పి తీయలేదు. అట్లా కొట్లు కూడా పెద్దగా ఏమీ లేదు, డొక్కు గేదెల్లో ఉన్నాయి, అందుకే తీయలేదు.
ఇంకా లాస్ట్కి సంత ఎండింగ్ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తలోకి ఇలాగే అక్కడక్కడ 2 3 అలా ఉన్నాయి గేదెలు అయితేనే. పెద్దగా అయితే ఏమీ లేవు, కొన్ని అయిపోయినాయి. పెద్దగా గేదెలు ఏమీ రాలేదనుకోండి ఈ సంతకి. ఒక 50 గేదెలు ఎన్నో వచ్చినాయి అంతే. పూర్తిగా వీడియో అయితే చూసారనుకుంటున్నాను. ఇది వీడియో అయితేని. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మనం గేదెల వ్యాపారం చేస్తాం వల్ల ప్రతి వారం కూడా 4-5 గేదెలు అమ్ముతాం. పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీకు నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకుని కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.